ఈరోజు మన ఇంట్లో పండగ స్పెషల్గా చేసే అమృతంలా ఉండే అప్పాలు ఎలా చేసుకోవాలో ట్రై చేద్దాం. నమస్తే అందరికీ, welcome to my channel. నేను ఇప్పుడు రవ్వతో అప్పాలు చేస్తున్నాను. అది ఎలాగో చూద్దాం. దానికోసం ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాను. దాన్ని ఒక బౌల్లో వేసేసుకుందాము. అలాగే ఒక గ్లాసు దానికి సరిపడగా పంచదార తీసుకుని దాన్ని కూడా ఇందులో వేసేసుకుందాం. ఈ మూడు బాగా కలిసేలా కలిపేసుకుని పక్కన పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుందామండి. అందులో ఒక గ్లాసు నీళ్ళు, మనం ఏ కప్పుతో కొలత తీసుకున్నామో దాంతోనే ఒక గ్లాసు నీళ్ళు పోసుకుందాం. ఇలా మరుగుతున్నప్పుడే మనం రవ్వ పక్కన పెట్టుకున్నాం కదా, అది వేసేసుకుందాం. కలుపుకుంటూ వేసుకోవాలి. దీంట్లో బాగా దగ్గర పడేలాగా బాగా కలిపేసుకుందాం. కలుపుకుని ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన చల్లార పెట్టుకుందామండి. ఇది చల్లారింది కదండి, దీన్ని ఇప్పుడు చేత్తో మంచిగా కలిపేసుకుందాం. ఇలా మంచిగా బబుల్స్ లేకుండా మెత్తగా కలిపేసుకుని ఇప్పుడు బాల్స్ లాగా చేసుకుందాం. ఇలా బాల్ చేసుకున్నాం కదా, దీన్ని ఇలా అప్పాల్లాగా ఒత్తుకుందాం. కొంచెం లావుగానే ఉండాలండి, పిండి గట్టిగా ఉంటే అప్పాలు మంచిగా వస్తాయి. అన్నీ ఇలా చేసి పెట్టేసుకుందాం. వీటన్నిటిని ఇలా అప్పాలు చేసేసుకున్నాం కదా, ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకుని అది హీట్ అయ్యే వరకు చూద్దామండి. ఆయిల్ హీట్ అయింది కదా, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇప్పుడు ఇవి అప్పాలను ఇందులో వేసేసుకుందాం. ఒక్కొక్కటి ఇందులో వేసుకుందామండి. ఎక్కువ వేసుకోకూడదు, దానికి ప్యాన్కి ఆయిల్కి సరిపడా మనం వేసుకుందాం. వేసుకున్నాం కదా, అప్పుడు వీటిని కదపకూడదు. మొత్తం వేగాక అవే పైకి లేస్తాయి. అప్పటి వరకు వీటిని కొంచెంగా కదుపుకుని అలా ఉంచుకుందాం. ఇప్పుడు ఒకవైపు రెండో వైపుకి టర్న్ చేసుకుందాము. తీసుకున్నాం కదా, వేగిందండి. దీన్ని తీసేసుకుని ఆయిల్ అంతా, ఎక్స్ట్రా ఆయిల్ అంతా పిండేసుకుందాం. దీన్ని తీసేసుకుని పక్కన పెట్టుకుందాం. అలాగే అన్నీ తీసి పెట్టుకుందాము. ఇలా మన ఇంట్లోనే రుచికరంగా అప్పాలు రెడీ అండి. వీటిని పండుగ రోజులైనా, స్పెషల్ అకేషన్ అయినా, పిల్లల కోసం స్నాక్స్లా అయినా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని రుచుల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.